nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున కూడా టీడీపీ వర్గాల్లో మెయిన్గా ఏబిఎన్లో కానీ మహాసేన రాజేష్ కానీ ఇంకా టీడీపీలో కొంతమంది నాయకులందరూ కూడా పట్టుపట్టి మరీ కూడా అడుగుతున్నారు. ఏం సార్ ఇప్పుడు సడన్గా ఈ డిప్యూటీ సీఎం పదవి అనేది nara lokesh గారికి ఇవ్వడం అంత అవసరం అంటారా?
ఇప్పుడు ఈ ఉమ్మడి కుటుంబంలో ఈవేళ ఉమ్మడి ప్రభుత్వం చాలా సక్రమంగా ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. ఇప్పుడు ఈ నడిచే ఈ ప్రక్రియలో డిప్యూటీ సీఎం అనేది ఎందుకు అన్న క్వశ్చన్ ఎలా ఉంటుందంటే, ఈవేళ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ఎలా జరిగినాయండి, ఏ ప్రాతిపదికపైన జరిగినాయి? ఈవేళ pawan kalyan గారు బీజేపీ లేకపోతే ఇక్కడ ఎలక్షన్ పరిస్థితి ఎలా ఉంటుందా అన్నది ప్రజలకు తెలుసు. నెక్స్ట్ ఒకవేళ డిప్యూటీ సీఎం అవ్వాలి అంటే deputy deputy C M already Pawan Kalyan గారు ఉన్నారు, pawan kalyan గారు ఉన్నారు కదా. అలాంటిప్పుడు pawan kalyan గారు ఉన్నప్పుడు అంత అవసరం లేదని నేను నా అభిప్రాయం, నా సొంత అభిప్రాయం. ఇంకొకటి ఏంటంటే, నిజంగా డిప్యూటీ సీఎం అవ్వాలన్నా ఏమవ్వాలన్నా నిజంగా చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఢిల్లీ వెళ్ళిపోయి ఢిల్లీలో ఉండి సీఎం ఏమో pawan kalyan గారికి ఇచ్చి డిప్యూటీ సీఎం lokesh గారికి ఇచ్చిన దానికన్నా ప్రజలు అంగీకరిస్తారు. దానివల్ల ఇంకా అభివృద్ధి పరుగులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే pawan kalyan గారు కానివ్వండి, మిగతా ఏ నాయకులు కానివ్వండి, ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక పేరు ఉంది. ఎందుకంటే నిస్వార్థంగా చేస్తాడు అని ఒక మంచి పేరు ఉంది. ఈ డిప్యూటీ సీఎం అనేది వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలి అని అందరూ అనుకునే కన్నా ఈ సీఎం ఏమో చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం ఏమైంది? ఉమ్మడి కుటుంబం ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరికైనా ఇవ్వచ్చు కదా, వాళ్ళకే ఇవ్వాలని ఏమీ లేదు కదా. అది వాళ్ళ తరపున వాళ్ళు వాళ్ళు మాట్లాడితే మా తరపు యువతల యువతల తరపున వాళ్ళు యువతల వాళ్ళు మాట్లాడతారు మాకు కావాలని. ఈ అనేది ఏంటంటే ఈ సమయంలో ఈ అభివృద్ధి చెందే టైంలో ఈవేళ కేంద్ర గవర్నమెంట్కి ఇది పెద్ద తలపోటుగా తయారవుతుంది తప్పించి ఇది ప్రజలకు ఉపయోగపడేదిలా ఉండదని నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు మరి ఒకవేళ nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే మరి pawan kalyan గారి పరిస్థితి ఏంటంటారు? అంటే ఇప్పుడు వరకు కూడా డిప్యూటీ సీఎం అనే పదవి pawan kalyan వచ్చిన తర్వాత బాగా పేరు పొందిందండి. ప్రతి ఒక్కరు కూడా డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అని చెప్పి బాగా పేరు వచ్చిందండి. మరి ఇప్పుడు ఎలా అంటారు?
ఇప్పుడు డిప్యూటీ సీఎం అనే పదవికి పేరు తెచ్చింది pawan kalyan గారు. pawan kalyan గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారో ఖచ్చితంగా అప్పుడే దీని పేరు వచ్చింది. ఈయనకు పేరు వచ్చి సక్సెస్ రేట్లో ఉన్నప్పుడు ఈయన ఒక స్టెప్ ఎదరికి వేయాలి, ఈయన కిందకి పెట్టకూడదు కదా. ఇప్పుడు ఈయన ఈయన డిప్యూటీ సీఎం గారు అలాంటి వేరే వాళ్ళు అనేది ఎంతవరకు అది కరెక్ట్ అవుతుంది? అది ప్రజలు ఎలా ఒప్పుకుంటారు? ప్రజలు ఒప్పుకోలేదు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఈ సమయంలో ఖచ్చితంగా డిప్యూటీ సీఎం అనేది ఏదన్నా ఉంటే కనుక అది ఖచ్చితంగా ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉమ్మడి వాళ్ళందరూ ఆలోచించుకుని చేసుకుంటారు. అది అది వాళ్ళు నిర్ణయం చేసుకుని మేమందరం ఇలా అనుకుంటున్నామంటే ఈ యువతల వాళ్ళు ఇంకోటి అనుకుంటారు. అప్పుడు ఈవేళ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఈవేళ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే బీజేపీ pawan kalyan కలవటం వలన తెలుగుదేశం తరపున ఎలక్షన్ సవ్యంగా జరిగినాయి. ఇది నార్మల్గా ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇది ఎంత కాంట్రవర్సీలో ఎంత క్రిటికల్గా ఈ ఎలక్షన్ జరిగిందో అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ. ఇలాంటి సమయంలో ఇలా చేయటం అనేది కన్నా pawan kalyan గారికి ప్రమోషన్ ఇస్తే మంచిదని నా ఉద్దేశం.
అంటే ఖచ్చితంగా ఒకవేళ డిప్యూటీ సీఎం అనేది ఇవ్వాల్సి వస్తే అందరి అభిప్రాయాలు తీసుకోవాలంటారు ఇది.
ఖచ్చితంగా అందరూ ముగ్గురు తీసుకోవాలి కదా, మూడు పార్టీలు ఉన్నాయి కదా. వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్పేసుకుంటారు, మా పార్టీ వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్పుకుంటారు మాకు సి డిప్యూటీ సీఎం కావాలని. ఏ విష్ణుకుమార్ రాజు ఉన్నారు కదా, ఏ విష్ణుకుమార్ రాజు గారికి ఎందుకు ఇవ్వకూడదు డిప్యూటీ సీఎం? అలాగే మా ఆంధ్ర పార్టీలో ఉన్నారు కదా pawan kalyan గారు, మూడు మూడు పార్టీలు కలవటం వల్లనే ఎలక్షన్ జరిగిందని గుర్తించుకోవాల్సిన అవసరం ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి. ఇది ఖచ్చితంగా వాళ్ళు దాన్ని ఆలోచిస్తే మంచిది, బాగుంటుందని నా ఉద్దేశం.